ఈరోజు మనం దీపదానము కార్తీక మాస మహిమ అనే అంశం గురించి తెలుసుకుందాం. ఈ అంశం గురించి చెప్పమని హ్యాండీ టాపిక్ వారు కోరడమైనది. Thank you అండి. భారతీయ సంస్కృతిలో దీపం అనేది పవిత్రతకు, జ్ఞానానికి, భక్తికి ప్రతీక. ప్రతి పండుగలోనూ దీపం వెలిగించడం ఒక శుభ ఆచారం. కానీ కార్తీక మాసంలో దీపం వెలిగించడం అత్యంత పుణ్యమయమైనది. అత్యంత పుణ్యమైనది. దీపదానం చేయడం వలన తెలిసి తెలియక చేసిన పాపములు తొలగిపోయి ఆరోగ్యం, సంపద, జ్ఞానం లభిస్తాయని అంటారు. కార్తీక మాసం అత్యంత పవిత్రమైన కాలం. ఈ మాసాన్ని దీపముల మాసము అని కూడా పిలుస్తారు. శివకేశవుల ఆరాధనకు ఇది అత్యుత్తమ సమయం. ఈ నెలలో చేసిన ప్రతిదీ పుణ్యముగా ఫలిస్తుంది. అందుకే దీపదానానికి ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉంది. దీపదానం అంటే వెలుగులు పంచడం. అది కేవలం వెలుగు కాదు, జ్ఞానం, ప్రేమ, కరుణ అనే ఆత్మీయ వెలుగు. దీపం వెలిగించడం ద్వారా మనం అజ్ఞాన అంధకారాన్ని తొలగించి ఆత్మజ్యోతిని వెలిగిస్తాము. మరి దీపం వెలిగించే సమయంలో ఇలా పఠించాలి. కార్తీకే మాసియో భక్త్యా దీపం దదాతి మాధవే సయాతి పరమం స్థానం యత్ర విష్ణురవ్యయః. ఇది స్కంద పురాణంలోనిది. ఈ మంత్రాన్ని పఠించిన తర్వాత ఓం నమో నారాయణాయ అని జపిస్తే అది మరింత శుభప్రదం. మరి ఈ శ్లోకం యొక్క భావం ఏమిటంటే, కార్తీక మాసంలో భక్తితో దీపదానం చేసిన వారు విష్ణువు ఉన్న పరమపదాన్ని చేరుతారని అర్థం. మరి దీపదాన విధానం గురించి తెలుసుకుందాం. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి దేవాలయం, తులసి చెట్టు, నదీ తీరం లేదా ఇంటి ముందు దీపం వెలిగిస్తారు. సాధారణంగా నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తారు. దీపం వెలిగిస్తూ ఇలా ప్రార్థిస్తారు. ఓం దీపజ్యోతే నమః హరే దీపప్రధానేన సర్వపాపం వపోహ అని చెప్పి ఈ దీపాలు దేవాలయం వద్ద వెలిగిస్తే దేవుని కృప కలుగుతుంది. అలాగే భక్తి వృద్ధి చెందుతుంది. తులసి వద్ద దీపం వెలిగిస్తే మోక్షఫలం, పాప విమోచనం. నదీ తీరంలో దీపం వెలిగిస్తే పితృదేవతల తృప్తి, వృక్షం కింద సంతానం, ఇంటి గుమ్మం వద్ద ఐశ్వర్యం, శాంతి కలుగుతాయని నమ్ముతారు. మరి దీపదానం వలన కలిగే ఫలితాలు ఏమిటంటే, పూర్వజన్మ పాపాలు నశిస్తాయి, కుటుంబంలో సౌభాగ్యం, ఆరోగ్యం పెరుగుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆధ్యాత్మిక చైతన్యం వెలుగుతుంది, పితృదేవతలు తృప్తి చెందుతారు. మరి దీపం వెలిగించడం అనేది బాహ్యకర్మ మాత్రమే కాదు, మనసులోని చీకటిని తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగించడం. దీపం అంటే సత్యం, ప్రేమ, భక్తి, ధర్మం అనే వెలుగు. కాబట్టి దీపదానం చేయడం సమాజంలో సదాచారం, సానుకూలత వెలుగులు పంచడం. మరి ఈ దీపదానం జీవనానికి వెలుగు, మనసుకు శాంతి, ఆత్మకు మోక్షదాయకం. అదే దీపదానమునకు ఉన్నటువంటి మహిమ. ఒక చిన్న దీపం కూడా చీకటిని తొలగించగలదు. కాబట్టి ప్రతి భక్తుడు ఈ పవిత్ర మాసమైనటువంటి కార్తీక మాసంలో భక్తితో దీపం వెలిగించాలి. మరి మీరేమంటారు? ఈ అంశం కనుక మీకు నచ్చేది ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ పెట్టండి, ఒక లైక్ ఇచ్చి మీ మిత్రునికి షేర్ చేయండి. Thank you.